ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పరిపాలన ఈ సంవత్సర కాలంలో ప్రజాస్వామ్య పరిపాలనకు బదులు ఆటవిక పరిపాలన రాజ్యాంగబద్ధంగా పరిపాలన సాగించాల్సినటువంటి పరిస్థితుల్లో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసే క్రమంలో వ్యవస్థలు ఒకదాని మీద ఒకటి పోటీ పడుతూ ఆ రెడ్బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసే దిశలో చూపిస్తున్నటువంటి ఉత్సాహం కానివ్వండి తాపత్రయం కానివ్వండి నిన్న జరిగినటువంటి తెనాలి ఘటనకు అది ఒక పరాకాష్టగా భావించవచ్చు పోలీసు వారు ఏ విధంగా పూర్తిగా రాజ్యాంగాన్ని విస్మరించి రాష్ట్రంలోని ప్రజానిక మరి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని అందులోనూ మరి ముఖ్యంగా బడుగు బలిహీన వర్గాల వారిని దళిత వర్గాల వారిని ఏ విధంగా భయాందోళనకు గురి చేస్తూ ఒక పాశవిక పరిపాలన ఒక వ్యవస్థలను ఈరోజు రాష్ట్ర ప్రజలకు రుచి చూపిస్తున్నారో ఆ తెనాలి ఘటన ద్వారా మనకు తేట తెల్లమవుతుందని చెప్పి కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను ఒక ముగ్గురు యువకుల్ని వాస్తవికంగా ముఖ్యంగా దళిత వర్గాలకు మైనారిటీ వర్గాలకు చెందినటువంటి వ్యక్తుల్ని సభ్య సమాజం తలదించుకునేలాగా పబ్లిక్గా అందరి ముందు వారిని ఏ విధంగా థర్డ్ డిగ్రీని ప్రయోగిస్తూ ఇద్దరు సిఐలు ఒక కానిస్టేబుల్ పోలీసు వారు ఈరోజు ఒకరు వ్యక్తిని బూట్ కాల్ తోటి తొక్కిపెట్టి అదిం పెట్టి పట్టుకుంటే ఇంకొక సిఐ పోలీస్ లాఠీ విరిగేలాగా కొట్టి పోలీస్ లాఠీలు విరిగితే ఇంకొకరు ఇంకొక కానిస్టేబుల్ ఆ లాఠీలు అందించి ఇంకొక ఆ లాఠీని కూడా ఎగితే ఇరగొట్టే విధంగా ఇరి ఇరిగిపోయే వరకు కొట్టినటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉంటే ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారికి దళిత వర్గాలకి ఏ మేరకు ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వంలో రక్షణ లభిస్తుందో మనం చూస్తూ ఉన్నాం దళిత పడుగు బలహీన వర్గాలు మైనారిటీ వర్గాల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఈ ప్రభుత్వం వ్యవస్థలను వినియోగించుకుంటూ ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి దీన్ని తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉంది మరి ముఖ్యంగా ఏదైతే ఈ ఘటన జరిగిందో ఈ ఘటనలో ఖచ్చితంగా నేషనల్ ఎస్సీ కమిషన్ కానివ్వండి నేషనల్ మరి హ్యూమన్ రైట్స్ కమిషన్ మానవ హక్కుల సంఘం కానివ్వండి స్టేట్ ఎస్సీ కమిషన్ కానివ్వండి వారు ఖచ్చితంగా మరి వీటి మీద చర్య తీసుకోవాలి రాష్ట్రంలో గత సంవత్సర కాలంలో దళితుల మీద దాడులు మరి ఉధృతమవుతున్నటువంటి పరిస్థితి చాలా తేటతల్లంగా కనపడతా ఉంది అనేకమైనటువంటి మరి ఘటనలను ఉటంకిస్తూ మరి ఈరోజు చెప్పచ్చు వాటిని దిక్కు పెడితే నిన్న జరిగినటువంటి ఘటన మాట దానికి బాగా కష్టం దళితుల మీద దాడులు జరుగుతున్నా కూడా ఈరోజు హోమ్ మినిస్టర్ కానివ్వండి మరి ప్రభుత్వం కానివ్వండి వారి యొక్క పార్టీ కార్యకలాపాలలో ములిగి తేలుతూ ఉన్నారు పోలీస్ వ్యవస్థ అంతా కూడా అక్కడ ఆ యొక్క పార్టీ కార్యక్రమాల మరి హడావుడిలో ఉండి మరి ప్రభుత్వ మంత్రులు కానివ్వండి మరి ప్రజాప్రతిని కాని వాడిని ప్రసన్నం చేసుకునే కార్యక్రమంలో మునిగి ఉన్నారు ఈరోజు సాక్షాత్తు రాష్ట్ర మంత్రివారి సివిల్ సప్లైస్ మినిస్టర్ గారి కాన్స్టిట్యున్సీలో ఈ విధంగా దళితుల మీద దాడి చేయడం అనేది ఏదైనా కారణం కావచ్చు వాళ్ళు ఏదైనా తప్పు చేసి ఉండొచ్చు లేకపోతే ఇంకోటి చేసి ఉండొచ్చు వారి మీద కేసు ఉండొచ్చు లేకపోతే రిమాండ్లో ఉన్నటువంటి వ్యక్తుల మీద ఈ విధంగా దాడి చేస్తూ నడి రోడ్డు మీద వారిని ఎంతో అవమానకరంగా వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా పోలీస్ వారు ప్రవర్తించడం అనేది సిగ్గుచేటు దీనికి హోమ్ గారు పూర్తిగా బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది ముఖ్యంగా ఇది గంగటం జరిగిన తర్వాత కూడా డిఎస్పీ గారు ఎక్కడ కూడా ఇది కరెక్ట్ ఇది కాదు ఇది వారు చేసింది తప్పు దీని మీద శాఖాపరమైనటువంటి చర్యలు ఉంటాయి వారిని ఖచ్చితంగా మేము దాని మీద ఎంక్వైరీ చేస్తాం దాని మీద మరి ఖచ్చితంగా పూర్తి స్థాయి స్థాయి జరిగి మరి ఎవరైతే బాధ్యులు అవుతున్నటువంటి ఆ పోలీసులు వారు ఉన్నారో వారి మీద చర్యలు తీసుకుంటామని ఎక్కడ కూడా డిఎస్పి గారు కూడా మాట్లాడినా మరి దాఖలా లేవు మరి దీన్ని బట్టి చూస్తుంటే ఏ స్థాయిలో ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు మరి క్షీణిస్తూ పోతున్నాయో మనం గమనించవచ్చు ఈరోజు ముఖ్యంగా పోలీసు వారు వారిని పూర్తిగా ఈ ప్రభుత్వ యంత్రాంగం మరిలో భాగమైనటువంటి అతి ముఖ్యమైనటువంటి ఒక వ్యవస్థను నిర్వీర్యం చేసే కార్యక్రమం ఈరోజు మరి కూటమి ప్రభుత్వం చేస్తాం ఎక్కడ కూడా ఈరోజు ఏదైనా అన్యాయం జరిగినా ఎక్కడైనా ఏదైనా మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మరి కార్యకర్తల అధికారం అడ్డం పెట్టుకొని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి మీద దాడులు చేస్తుంటే మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా కూడా న్యాయం జరిగే పరిస్థితి కనపడటం లేదు నిర్మటంగా ఈ రాష్ట్రంలో ఏ పోలీస్ స్టేషన్లైనా కూడా పోలీస్ వారి దగ్గర నుంచి వచ్చేది ఒకటే మాట మీరు రావాల్సిన పని లేదు పోలీస్ స్టేషన్కి రావాల్సిన పని లేదు మీరు కేవలం ఏదైనా ఉంటే మాత్రం ఫోన్ ద్వారా మీరు చెప్పండి మేము చేస్తాం చూస్తాం తప్ప ఎక్కడా కూడా నిష్పక్షపాతంగా పోలీస్ వారు ఈ యొక్క శాంతి భద్రతను కాపాడే కార్యక్రమం జరుగుతున్నట్టు కనపడటం లేదు ఇది ప్రజాస్వామ్యానికి ఒక గొడ్డలి పెట్టు లాంటిది రాజ్యాంగబద్ధంగా పరిపాలన సాగించాల్సినటువంటి మరి ఈరోజు ప్రభుత్వం మరి రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ప్రజాప్రతినిధులు మంత్రులు ఈ విధంగా రాజ్యాంగాన్ని తుంగలో తొక్తూ అధికార యంత్రాంగాన్ని వాడుకుంటూ మిస్యూజ్ చేస్తూ ఈరోజు ఈ విధంగా దాడుల్ని ప్రోత్సహించడం కరెక్ట్ కాదు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఖచ్చితంగా దీని మీద పూర్తి స్థాయి విచారణ జరపాలి బాధ్యులు లేనటువంటి పోలీసు వారిని ఖచ్చితంగా మరి వారి మీద చర్యలు తీసుకోవాలి ఒక నమ్మకం మాత్రం ఈరోజు బడుగు బలిగిన వర్గాల వారికి కలిగించే ప్రయత్నం మాత్రం ఈ ప్రభుత్వం చేయటం లేదు మరి ఎస్సీ కమిషన్ మరి కొత్తగా బాధ్యులు చేపట్టడం స్టేట్ ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు జవహర్ గారు మరి దీని మీద ఏ విధంగా స్పందిస్తారో చూద్దాం నేను ఏ విధంగా వీరికి న్యాయం చేస్తారో మనం చూద్దాం ఈరోజు ఏదైనా ప్రశ్నిస్తే మాత్రం వారి మీద కేసులు బనాయించే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు ఈరోజు ఇంత పెద్ద మరి సంఘటన జరిగితే మరి ఎల్లో పత్రికల్లో ఎక్కడా కూడా ఎక్కడా కూడా దీని మీద మరి సమగ్రమైనటువంటి మరి సమాచారం కూడా ఇవ్వలేదు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మరి ముఖ్యంగా మా మాజీ మంత్రివర్యులు మా తిరుపతి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని మరి అక్రమ అరెస్టులు ఆయన మీద బనాయించినటువంటి అక్రమ కేసుల మీద పుంకాలుగా పీజీలుగా తర కొద్దీ మరి కథనాలు రాయడం తప్ప వాస్తవాలు మరి ఈరోజు ఈ సంఘటనల మీద ఎక్కడ కూడా ఎల్లో పత్రికలు స్పందించినటువంటి దాఖలాలు లేవని చెప్పి కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా వీరికి న్యాయం జరగాలి ఈ తప్పు చేసిన వారి మీద మరి ఖచ్చితంగా చర్యలు తీసుకునేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎక్కడ కూడా ఈ పోలీసులు సహకరించ సహకరించకపోయినా కూడా ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ వరకైనా కూడా పోరాటం చేసి వారిని కాపాడుకునే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా మనం చేస్తాం